హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధు అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి ఇప్పటి వరకు రైతు బంధు డబ్బులు అయితే చాలామందికి అయితే జమ కాలేదు. సో వాళ్ళకైతే ఎప్పుడు జమ అవుతాయి, అలాగే ఈరోజు ఎవరికి జమ అవుతాయి అనేది అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే చెప్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే తెలంగాణ రైతులకైతే ఇప్పటివరకు అయితే ఎకరంలోపు ఉన్న రైతులకి రైతు బంధు డబ్బులు అయితే పడడం జరిగింది. కానీ ఎకరంలోపు ఉన్న రైతులకు కూడా చాలామందికి అయితే జమ కాలేదు అని చెప్తున్నారు. ఒకవేళ మీకు కనుక ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎంత భూమి ఉంది అనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు కనుక ఒకవేళ రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ తెలియజేయండి. సో మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు. ఇంకా చూసుకుంటే మనకి తెలంగాణ రైతు బంధు అయితే చాలామంది రైతులకైతే ఇంకా అవ్వలేదు, ఇంకా రాలేదు. సో మనకైతే ఇక్కడ చూసుకుంటే మనం 12 లక్షల మంది రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు అయితే ఇప్పటివరకు వేయడం జరిగింది. సో మనకి నిన్న మొన్న కొంచెం ప్రభుత్వం హాలిడే ఉండడం వల్ల రైతు బంధు డబ్బులు అయితే వేయలేదు. సో మనకి ఈ రోజు అయితే ఖచ్చితంగా కొన్ని జిల్లాల రైతులకైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఎకరం లోపు ఉన్న రైతులందరికీ 5,000 రూపాయల చొప్పున వీళ్ళకైతే వీళ్ళ అకౌంట్లో అయితే జమ చేస్తుంది. సో వీళ్ళందరిది అయిపోయిన తర్వాత మనకి రెండో దశలో మాత్రం ఇంకా మిగిలిన వాళ్ళకైతే వాళ్ళ డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే క్లియర్గా ఇచ్చారు. మొత్తం ఇంకా 58 లక్షల మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ 58 లక్షల మంది అయితే మనకి సంక్రాంతి వరకు అయితే సో ప్రభుత్వం డబ్బులు కూడా ఏర్పాటు చేసుకుంది కాబట్టి మనకైతే వీళ్ళందరినీ సంక్రాంతి లోపు అయితే దశల వారీగా అయితే ఖచ్చితంగా వీళ్ళ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి. సో ఇంకా చూసుకోవచ్చు, మనం ప్రభుత్వం అయితే ప్రస్తుతం 6 గ్యారంటీలు అమలు చేయాలన్న నేపథ్యంతో సో మనకైతే ప్రస్తుతం రైతు బంధు డబ్బులు అయితే కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి దరఖాస్తులు తీసుకుంటున్నారు కదా, మీరైతే మనకి వచ్చే వానాకాలం సీజన్లో రైతు బంధు డబ్బులు కావాలంటే మీరైతే ఆ దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆ దరఖాస్తులో అయితే మీరైతే ఆ కౌలు రైతులు అని అయితే అక్కడ టిక్ పెట్టాల్సి ఉంటుంది. సో మీకు వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున అయితే రైతు బంధు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎవరికైతే సొంత భూమి ఉందో వాళ్ళకి ఎకరానికి 15,000, అలాగే కౌలు రైతులకి ఎకరానికి 12,000 అయితే వస్తాయి. మనకి ఈసారి అయితే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున మనకి ఇంకొక ఈ వారం రోజులలో ప్రతి ఒక్క రైతుకి మనకి ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో వాళ్ళకి ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే అకౌంట్లో అయితే జమ అవుతాయి. మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అలాగే మీ బ్యాంకు ఖాతాను అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి రైతు బంధు డబ్బులు పడి వాళ్ళకి మెసేజ్ అయితే రావట్లేదు. సో మీరు కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకుంటే మీకు కూడా పడి ఉండొచ్చు. సో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మన కింద కామెంట్లు అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you for watching.